Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తులారాశి వారి డిసెంబర్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూడబోతున్నాము. ముఖ్యంగా తులారాశి వారికి ఈ నెల మొత్తం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉండబోతున్నాయి. అవి ఏంటి, మరి ఆ పరిస్థితుల నుంచి మీరు బయటపడాలంటే ఏం చేయాలి, అలాగే కొన్ని మంచి విషయాలను కూడా మీకు జరగబోతున్నాయి. అది పూర్తిగా ఈ వీడియోలో అనేది మనం చూడబోతున్నాము.
వీడియోలకి
వెళ్ళే ముందు చిన్న విషయం అంటే, శ్రీ దుర్గాదేవి జ్యోతిషాల మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి మీరు పరిష్కారం చేసుకోవచ్చు. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ప్రేమ, పెళ్లి, సంతానం, అట్లాగే మీ రాసి అంటే మీకు తెలియకపోయినా లంక బిధుల గురించి అలా ఎలాంటి విషయాలు ఉన్నా సరే ఈయన పరిష్కారం అనేది చేస్తారు శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం.
ముఖ్యంగా
ముఖ్యంగా తులారాశి వారికి ఈ నెల అనేది అంత అనుకూలించే పరిస్థితులు అనేవి లేవండి. చేసే పనులలో చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు అనేవి మీరు ఎదుర్కొంటారు. మీరు ఎలాంటి పనులు చేస్తున్నా, ఎలాంటి ఉద్యోగాలు చేస్తున్నా, ఏ పని అనుకున్నా సరే అది జరగక నానా కష్టాలు అనేవి నెల మొత్తం మీరు పడుకుంటూ రావడం అనేది కూడా జరుగుతుంది. అలాగే స్త్రీ సంబంధ సమస్యలు ఎదుర్కొంటారు. అంటే మీకు అక్రమ సంబంధాలు ఏదైనా ఉన్నా సరే ఖచ్చితంగా మీ ఇళ్లలో తెలిసి మీకు పెద్ద గొడవలు అనేవి జరగబోతుంటాయి ఈ నెలల్లో. అలాంటి విషయాలు కూడా మీరు నాకు ఫోన్ చేసి మీరు సమస్యలు అనేవి పరిష్కారం అనేది చేసుకోవచ్చు. అలాగే మీరు వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మీరు చేసే పనులు ఎలాంటి వ్యాపారాలు ఉన్నా సరే మీకు ఒడిదుడుకులు, ఇబ్బంది, లాభం రాక అట్లా అడపదడప అనేది సాగుతుంటాయి. అవసరానికి కష్టం మీద లాభం అనేది మీకు లభిస్తుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినా ఖచ్చితంగా అదే టైంలో మీకు ఎంతో కొంత ఒక మంచి అనేది జరగబోతుంది. అలాగే ఉద్యోగాలలో ఊహించని సమస్యలు అనేవి ఎదురవుతుంటాయండి. ఎప్పటి నుంచి ఉద్యోగాలు రాక తులారాశి వాళ్ళు చాలా ఇబ్బందులు అనేవి పడుతుంటారు. ఆ ఉద్యోగాలలో కూడా ఈ నెల అట్లాగే సమస్యలు అనేవి రాబోతున్నాయండి. అర్థమైందండి. ముఖ్యంగా చాలా అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఉద్యోగం రాక ఎన్నో రోజుల నుంచి ఇబ్బందులు పడుతుంటారు. ఆ ఉద్యోగాలు కూడా మీకు అనుకూలించక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. మీకు రావాల్సిన ఉద్యోగం వేరే వాళ్ళకి వెళ్ళిపోవడం ఇలాగ జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబంలో కొన్ని సంఘటనలు అనేవి జరిగి మీరు చాలా ఆశ్చర్యం అనేది పోతారు. అంటే ఎప్పుడు జరిగిన విషయాలు అనేవి భార్యాభర్తల్లో, కుటుంబంలో అనేవి జరగబోతున్నాయి. దానివల్ల మీరు ఏం చేయాలి, అసలు ఆ సమస్యకు పరిష్కారం ఏంటి, ఎలా మీరు రెస్పాండ్ అవ్వాలనేది మీరు అర్థం కాక అయోమయ పరిస్థితులకు అనేది కూడా వెళ్ళిపోతుంటారు. అలాగే సోదరులతో స్థిరాస్తి వివాదాలు అనేవి కూడా జరుగుతాయి. అంటే మీకు సోదరులు ఉంటారు కదండి, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలు ఎవరికరు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర మీకు స్థిర ఆస్తి వివాదాలు అనేవి జరుగుతుంటాయి. అంటే మీకు అప్పటి నుంచి భూమికి సంబంధించిన విషయాలు కావచ్చు, మీకు డబ్బు విషయం పరకంగా కావచ్చు, ఇలాగ అనేక రకాలుగా కుటుంబంలో ఇబ్బందులు, గొడవలు అనేవి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తులారాశి వారు ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు ప్రయత్నాలు మొదలు పెట్టాలనుకుంటారు. వాళ్ళకి మాత్రం మంచి శుభ కార్యక్రమం అనేది అండి. మీకు ఈ గృహ నిర్మాణ పనులు అనేవి ఈ నెలలో మీరు మొదలుపెట్టే ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఆ విషయంలో మీరు హ్యాపీగా అనేది కూడా ఉండొచ్చు. అలాగే ఆలోచనల్లో ఆకస్మిక మార్పులు అనేవి కలిసి వస్తాయి. మనం ఒక పనిని ఎలా చేయాలి, అసలు ఏ విధంగా చేస్తే బాగుంటుందని మనం ప్రతిసారి ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాం. అలాంటిది మీరు ఈసారి చాలా కొత్తగా ఒక వైవిధ్యంగా అనేది ఆలోచిస్తారు. దాని తగ్గట్టు మీకు మంచి ఫలితాలు అనేవి కూడా కలిసి వస్తాయి. అలాగే మీకు ముఖ్యంగా మీరు ఏ వాళ్ళకి ఎవరికైనా సలహాలు ఇచ్చినా సరే అది మీకు వాళ్ళకే కలిసి వస్తుంది. వాస్తవానికి మీ ఫ్రెండు లేదంటే ఎవరో ఒకరు వ్యాపార పరంగా ఇబ్బందులు పడుతున్నా మీరు ఏదైనా సలహాలు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ ధనలాభం అనేది చూస్తారు. మీ ద్వారా అనేది తులారాశి వారి దగ్గర నుంచి ధనలాభం అనేది అవతల వాళ్ళు అనేది ఖచ్చితంగా లాభాలు అనేవి పొందుతారండి. ఇట్లాగా ఈ విధంగా మీకు ఇబ్బందులు అనేవి ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా ఆరోగ్య విషయాలలో కూడా తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్య విషయాలలో ఎట్టి పరిస్థితుల్లో మీరు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. అట్లాగే భార్యాభర్తలకే చిన్న చిన్న ఇబ్బందులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ ఇబ్బందులు పోవాలన్నా, మీకు ఉద్యోగం రావాలన్నా, ఈ నెల మీరు బాగుండాలంటే దీనికంటూ ఒక పూజలు అనేవి ఉన్నాయి. అర్థమైందంటే శివశక్తి పారాయణ కొన్ని పూజలు అనేవి ఉన్నవి. అది మీకు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ వస్తువులు
చేయాలనేది మీకు అర్థం కాదు, తెలియదు కదా. నాకు.
చేయండి. లేదా ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలన్నీ మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి సరే పరిష్కారం చేసుకోవచ్చు. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం అండి. అలాగే మన ఛానల్ గతంలో సింహరాశి వారి మన నెల మన డిసెంబర్ నెల ఎలా ఉండబోతున్నది కూడా చేశాను. ఆ వీడియో కూడా మీరు చూడండి. డిసెంబర్ నెల మన సింహరాశి వారు ఎవరైనా ఉన్నట్టయితే. ఇంకా ఈ వీడియో ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.